యేసు ప్రభు వారి రహస్య రాకడ తర్వాత ఏడు సంవత్సరములు అంత్యక్రీస్తు పాలన ఉంటుంది. మొదట ఏడు ముద్రల తీర్పులు వస్తాయి, తరువాత బూరల తీర్పులు వస్తాయి. ఏడవ బూర ఊదిన తరువాత జరుగు సంఘటనలను ప్రకటన గ్రంథము పదకొండవ అధ్యాయము పదిహేను నుండి పంతొమ్మిదవ వచనం వరకు చూస్తాం. అవి: ఒకటి, ఏడవ బూర ఊదుట తీర్పుల ముగింపును, రాబోవు క్రొత్త యుగాన్ని తెలుపుతుంది. రెండు, పరలోకములో గొప్ప శబ్దము పుట్టింది. మూడు, ఈ శబ్దములు ఏమనగా ఈ లోకరాజ్యము లేదా ప్రపంచంలోని రాజ్యమంతా మన ప్రభు రాజ్యము అంటే దేవుని రాజ్యముగా, అనగా దేవుని యొక్క క్రీస్తు రాజ్యముగా ఆయను. ఆయన అంటే దేవుడు లేదా క్రీ యేసుక్రీస్తు ప్రభువు యుగ యుగములకు ఏలును. అంటే ఈ లోక రాజ్య ఆధిపత్యములో మార్పు రాబోతూ ఉన్నది. భవిష్యత్తులో దేవుడు లేదా క్రీస్తు యొక్క యుగములు లేదా నిరంతర పరిపాలన రాబోతూ ఉన్నది అని తెలియజేయటం జరిగింది. అంతిమ అధికారము క్రీస్తుదే. నాలుగు, ఈ శబ్దముల స్పందనగా దేవుని ఎదుట సింహాసనాసీనులైన ఇరవై నలుగురు పెద్దలు దేవునికి సాష్టాంగపడి నమస్కారం చేస్తారు. ఐదు, అంతేకాదు, వీరు ఈ విధంగా స్తుతిస్తూ ఉన్నారు కూడా. వర్తమాన భూత భవిష్యత్ కాలాలలో ఉండు దేవుడవైన ప్రభువా, సర్వాధికారి, నీ నీవు నీ మహాబలమును స్వీకరించి ఏలుచున్నావు గనుక నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుచున్నాము. అంటే భవిష్యత్తులో భూమిపై రాబోవు దేవుని రాజ్య స్థాపనను బట్టి, అంటే వెయ్యేండ్ల పాలనను బట్టి, భూమిపై దేవుని యొక్క శాంతి సమాధానాలు సమృద్ధిగా ఉండే పాలనను బట్టి, పరలోకములో దేవుని ప్రజలందరూ కలిసి ఉండే ఆ క్రొత్త భూమి, క్రొత్త ఆకాశము, నూతన యెరూషలేమును బట్టి హర్షనాదాలుగా ఏడవ బూర ఊదిన తరువాత వచ్చిన శబ్దాలను ఇరవై నలుగురు పెద్దలు కృతజ్ఞతాస్తుతులు చెల్లించుటను గుర్తించవచ్చు. God bless you. Thank you.